హాయ్ అండి, చేపల కూర ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. పండుకప్ప చేప తీసుకున్నానండి, ముక్కలు కోయించి తెచ్చుకున్న మార్కెట్ నుంచి. అది శుభ్రంగా సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి నీట్గా ఉంచుకోవాలండి. నీట్గా ఉంచుకున్నాయి. ఒక 4 పచ్చిమిరకాయలు, 3 పెద్ద ఉల్లిపాయలు, చింతపండు, కొంచెం కొత్తిమీర, టమాటాలు 4 టమాటాలు పేస్ట్ చేసుకున్నానండి. టమాటా పేస్టు 2 ఉల్లిపాయ, 4 ఉల్లిపాయలు సన్నగా ముక్కలు తరిగి ఉంచుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ స్పూను. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ సరిపడగా ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవాలండి. నీసు కూర కదా, కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. నేనైతే 4 గరిటెలు వేస్తున్నానండి డొక్కు. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 4 పచ్చిమిర్చి ముక్కలు చేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వడానికి బాగా కలుపుకోవాలి సిమ్లీలో పెట్టుకొని. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేస్తున్నానండి ఓ స్పూను. అది కూడా బాగా వేగాల పచ్చివాసన పోయేదాకాను. పచ్చివాసన పోతే గుమగుమలాడుతుంది, బాగుంటుంది కర్రీ, టేస్ట్ బాగుంటుంది. ఈ పండుకప్ప సముద్రంలోనే దొరుకుతుందండి. ఇది ఎంతో రుచికరమైన చేప. టమాటా పూరి కూడా వేసేస్తున్నానండి మిక్సీ పెట్టుకున్నది. పెద్ద 2 టమాటాలు అండి ఇది. ఇదంతా కూడా బాగా మగ్గిపోవాలి. మగ్గినట్టు మనకు తెలియడానికి ఆయిల్ పైకి తేలుతుందండి. ఆయిల్ పైకి తేలితే మనకి గ్రేవీ రెడీ అయిపోయినట్టే. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టి ఉంచిన తర్వాత తీస్తే ఆయిల్ పైకి తేలిందండి. ఇది ఏగిపోయింది. రెండులోనూ కడిగి శుభ్రం పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలండి. ఇవి అర కేజీ చేప ముక్కలండి. ఇవి కారం వేసుకుంటున్నాను 2 స్పూన్లు. సాల్ట్ టేస్ట్కి తగ్గ వేసుకోవాలా. కారం అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. నీసు కూరలకి ఎప్పుడు కూడా కారం ఎక్కువగానే పడుతుంది. కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇవి అంతా వేగిన తర్వాత చేప ముక్కలు వేస్తున్నానండి. ఈ చేప ముక్కలు మసాలా ఇవన్నిటికి బాగా పట్టేలాగా ఒక నిమిషం కలిపి, జాయిగా కలిపి, చిన్న కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఈ మసాలా అంతా ఈ చేప ముక్కలకు పట్టేలాగా సిమ్లీలోనే పెట్టుకొని మగ్గించుకోవాలండి. మూత పెట్టాను.
పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు మూత తీసి చింతపండు రసం సరిపడగా వేస్తున్నానండి. కొంచెం వేస్తున్నాను. ఒక ప్లాస్టిక్ బాక్స్తో బాక్స్ వేసి మళ్ళీ కొంచెం వేసానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన చేపల కూర రెడీ అవుతుంది. ఇది సన్న మంట మీదే ఉడికించుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు రెడీ అయిపోతుందండి చేపల పులుసు. ఈ చేపల పులుసు రైస్ వేడి వేడి రైస్లోకి బాగుంటుందండి. కొత్తిమీర వేసి స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియో షేర్ చేయండి.